నమస్తే. గత దశాబ్ద కాలంలో చైనా భారత్ మధ్య నెలకొన్నటువంటి కొన్ని ఉద్రిక్త పరిస్థితులు, అది బోర్డర్ టెన్షన్స్ కావచ్చు, లేకపోతే దౌత్యపరమైనటువంటి విషయాలు కావచ్చు, వీటికి ఈ మధ్యకాలంలో జరిగినటువంటి కొన్ని పరిణామాలు సమాధానం వచ్చేటట్టుగా కనిపిస్తోంది. తాజాగా China foreign minister Wang Yi భారత పర్యటనకు రావడం, అలాగే ముఖ్యులైనటువంటి నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ అలాగే జయశంకర్ గారిని కలవడం, ప్రధానమంత్రి మోదీ గారిని కలవడం, కొన్ని కీలకమైనటువంటి చర్చలు జరిగాయి. దీని అవుట్కమ్ ఏంటి? అసలు అసలు చైనా చేస్తున్నటువంటి చర్యలను కానీ, చైనా ఇస్తున్నటువంటి స్టేట్మెంట్స్ని కానీ భారత్తో ఎందుకు దగ్గర కావడానికి ప్రయత్నం చేస్తోంది? ఇది నమ్మొచ్చా? అసలు చైనాను నమ్మొచ్చా, నమ్మలేమా? ఈ యొక్క తాజాగా జరిగినటువంటి ఈ రెండు రోజుల పర్యటనలో ఏం జరిగింది, ఏ ఎలాంటి చర్చలు జరిగాయి, దీని పర్యవసానాలు ఏంటి, దీని గురించి మాట్లాడదాం. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ పార్థసారథి గారు. పార్థసారథి గారు నమస్తే.
నమస్కారం.
చాలా పరిణామాలు జరిగాయి. ఒకటి, నాకు తెలిసి మూడు సంవత్సరాల గ్యాప్ తర్వాత అనుకుంటా చైనా ఫారెన్ మినిస్టర్ ఇక్కడికి రావడం, దాదాపు ఏడు సంవత్సరాల విరామం తర్వాత మోదీ గారు ముప్పై ఒకటో తారీఖున చైనాకు వెళ్తున్నారు ఎస్సీఓ సమ్మిట్లో పాల్గొనడానికి. అండ్ అతను వచ్చిన తర్వాత మన నేషనల్ అజిత్ దోవల్ గారిని కలిశారు, జయశంకర్ గారిని కలిశారు, మోదీ గారిని కూడా కలిశారు. చాలా టాక్స్ జరిగినాయి. Flight service, direct flight services మళ్ళీ రెజ్యూమ్ చేస్తామంటున్నారు. బార్డర్కి సంబంధించి కూడా ఒక రెండు బార్డర్ గ్రూప్స్ని ఏర్పాటు చేసినట్టున్నారు. ఒకటేమో ఇది డిఫైన్ the boundary line, అసలు ముందు డిఫైన్ చేయాలి, ఏది బౌండరీని డిఫైన్ చేయాలి. తర్వాత మరొక గ్రూపు ముందు శాంతి పీస్ను మెయింటైన్ చేయాలనేది మరొక గ్రూప్ పనిచేస్తున్నట్టు పెట్టారు. సో ఇవన్నీ కూడా చాలా మేజర్ హ్యాపెనింగ్స్ ఈ మధ్యకాలంలో జరగలేదు. ఎందుకు చైనా కాస్త భారత్కి దగ్గర కావడానికి ప్రయత్నం చేస్తుంది? Is it because of Trump tariffs అయినా? అతను ఆ విధంగా బిహేవ్ చేయడం వల్లనే ఇదంతా జరుగుతోందా? భారత్ చైనా దగ్గర అవుతున్నట్టు కనిపిస్తుంది, అట్లీస్ట్
అంటే ఇది కేవలం కనిపించడమే కాదు, గత రెండు మూడు సంవత్సరాలుగా భారత్ చైనాల మధ్య ఏర్పడిన విభేదాలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గించాలనే ప్రయత్నం రెండు దేశాల వైపు నుంచి జరుగుతుంది.
జరుగుతుంది.
ఈ రెండు దేశాల మిత్ర దేశాల వైపు నుంచి కూడా కొంత జరుగుతోంది. ముఖ్యంగా బ్రిక్స్ దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ దేశాల మధ్య జరుగుతోంది. ఈ ప్రయత్నాల కారణంగానే గతంలో బ్రిక్స్ దేశాల సమ్మిట్ రష్యాలో జరిగినప్పుడు మన ప్రధానమంత్రి గల్వాన్ సంఘటన తర్వాత ప్రధానమంత్రి మొట్టమొదటిసారి చైనా అధ్యక్షుడితో సమావేశమై ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే గ్లోబల్ సౌత్ ముందడుగు వేయాలి అని అంటే భారత్ చైనాలు కీలకం కాబట్టి భారత్ చైనాలు రెండు ఇలా ఒకదాని మీద ఒకటి శత్రుత్వం తీసుకునేలా వ్యవహరిస్తే అది మంచి మంచిది కాదు, దీన్ని మనం తగ్గించుకునే ప్రయత్నం చేయాలి, ముందుకు వెళ్ళాలి అనే నిర్ణయం తీసుకున్న ఆ నిర్ణయానికి అనుగుణంగా ఈ మధ్యకాలంలో చాలా రిలాక్సేషన్లు భారత్ చైనాల మధ్య ట్రేడ్కి సంబంధించిన రిలాక్సేషన్లు ఎక్కువ తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా కోవిడ్ తర్వాత ఏర్పడిన ట్రేడు ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాణిజ్యానికి సంబంధించి మనం చాలా యాప్ల్ని బ్యాన్ చేసాం, కొన్ని ఇన్వెస్ట్మెంట్స్ని బ్యాన్ చేసాం. ఒక రకంగా చైనాకు ప్రత్యామ్నాయ ఉత్పత్తి కేంద్రంగా భారత్ను తయారు చేయాలన్న లక్ష్యంతో పనిచేసాం. ఇవన్నీ కూడా జరిగాయి. దీంతో ఇది రెండు దేశాల మధ్య ఒక పోటీ అనేది ఏర్పడింది. ఆ పోటీని పాశ్చాత్య దేశాలు తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం కూడా చేశాయి. ఎందుకంటే చైనా నుంచి సప్లై చైన్ని వేరే దేశాలకు మళ్లించాలనే దిశగా ముఖ్యంగా కోవిడ్ తర్వాత జరిగిన దాంట్లో కొంత ఈ పోటీ ఏర్పడింది. పోటీ వల్ల ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఆ ఇబ్బందులను తగ్గించుకోవాలని చెప్పి ఆ రోజు బ్రిక్స్ దేశాల సమావేశంలో ఇద్దరు నేతలు నిర్ణయించారు. దానికి అనుగుణంగా నెమ్మదిగా ఒక్కొక్క దాని మీద తీవ్ర స్థాయిలో చర్చలు జరిగాయి. గల్వాన్ ఉద్రిక్తతలు తగ్గాయి, చైనా సైన్యం వెనక్కి వెళ్ళింది. గతంలో ఉన్న వాస్తవ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిల్ని రెస్టోర్ చేయడం జరిగింది. ఇవన్నీ అంటే ఒక్క రోజులో ఏది జరగలేదు, కొంత సమయం తీసుకుంటూ. ఎందుకంటే చైనాలో చైనా ఒక్కసారిగా ఏది నిర్ణయం తీసుకోదు, ఒక అడుగు ముందు ఒక అడుగు వెనక్కి, ఇట్లా నెమ్మదిగా ఒక్కొక్కటిగా ఈరోజు ఉద్రిక్తతలు అయితే పూర్తిగా తగ్గాయి. ఈ సమయంలో అటు trump అధికారంలోకి రావడం వల్ల కూడా trump విషయంలో భారత్ ఎటువంటి వైఖరి తీసుకుంటుంది అన్న అపనమ్మకం కాస్త చైనాలో ఉండింది. ఆ అపనమ్మకం కాస్త ఈరోజు trump టారిఫ్ల తర్వాత భారత్ నిలబడిన తీరు వా అది కొద్దిగా దూరం చేసింది అపనమ్మకాన్ని. భారతదేశం america కి పూర్తిగా అలై మారి అలైగా మారిపోతుంది, అంటే స్నేహ దేశంగా మారిపోతుంది, పూర్తిగా america కి సన్నిహిత దేశంగా మారిపోతుందన్న ఒక అపోహ ఏదైతే ఉందో అపోహ ఇప్పుడు పోయింది.
పూర్తిగా తొలగిపోయింది.
మేము స్వతంత్ర విదేశాంగ విధానాన్ని అవలంబిస్తాం, మా దేశ ప్రయోజనాలు ముఖ్యమని గత కొంతకాలంగా ఏదైతే భారతదేశ ప్రభుత్వం చెప్తుందో దాని మీద గట్టిగా నిలబడుతుంది అని ఈరోజు రుజువైంది. ఈ నేపథ్యంలో ఒక రకంగా ఇది చైనాలో కూడా చైనీస్ మీడియా కావచ్చు, చైనాలో ఉన్న మేధావి వర్గం కావచ్చు, చైనా ప్రజల్లో కూడా ఒక రకంగా భారతదేశం పట్ల సానుకూల వాతావరణాన్ని సృష్టించే దిశగా ఈ మొత్తం వ్యవహారం సాగింది.
సానుకూల దృక్పథం, అక్కడ మీడియాలో పాజిటివ్ ఆర్టికల్స్ రావడం,
పాజిటివ్గా రావడం, భారతదేశం ఈరోజు నిలబడింది గట్టిగా భారతదేశ ప్రయోజనాలకు అనుగుణంగా, ఏ దేశమైనా ఆ దేశ ప్రయోజనాలకు అనుగుణంగా. ఈ మొత్తం జరుగుతున్న నేపథ్యంలో trump విపరీతంగా ఈ మొత్తం వ్యవహారం మీద చెలరేగిపోవడం, అంతేకాకుండా భారత్ని అడ్డు పెట్టుకొని రష్యా అధ్యక్షుడిని లొంగ తీసుకోవాలని ప్రయత్నం చేయడం, ఎందుకంటే భారత్ ఎక్కువ చమురుకుంటోంది, అమ్ముకుంటోంది, రకరకాల ఆరోపణలు భారత్ మీద trump చేయడం, టారిఫ్లు టారిఫ్లు విధించడం, ఇవన్నీ ఒక రకంగా చూస్తే బ్రిక్స్ దేశాలన్నింటినీ చాలా దగ్గర చేసే పని trump పూర్తి చేశాడు.
బేస్లెస్.
మొన్న బ్రెజిల్ అధ్యక్షుడు భారతదేశంతో గట్టిగా మాట్లాడి మనం కలిసి ఉండాలని నిర్ణయించుకున్నాడు. రష్యాతో మనం ఎట్లా కలిసి ముందుకు సాగుతున్నాం, ఈరోజు చైనా కూడా కలిసి సాగాలని నిర్ణయించుకుంటోంది. దక్షిణాఫ్రికా మనకి ఎప్పటి నుంచో మంచి సంబంధాలు ఉన్నాయి. సో ఒక రకంగా ఈ బ్రిక్స్ దేశాలు ఏవైతే కొంత కొన్ని కారణాల చేత వైరుధ్యంగా ఉన్నాయో, ఎందుకంటే భారత్ చైనాల మధ్య ఉన్న కొన్ని ఇబ్బందుల కారణంగాను ఇంకో దీని కారణంగాను ఆ ఇబ్బందుల్ని ఈరోజు trump ఆయన వైఖరితో ఆ ఇబ్బందుల్ని కొంత పక్కన పెట్టి కలిసి సాగే రకంగా ఈరోజు వాతావరణాన్ని ఆయన సృష్టించాడు, కారణమయ్యాడు, సృష్టించాడు.
ఇండైరెక్ట్లీ trump కారణమయ్యాడు.
దాంతో ఈరోజు ఈ దేశాలన్నీ నెమ్మదిగా నార్మల్సీ రెస్టోర్ చేసుకుని మనం ఈ వాణిజ్యాన్ని కానీ ఇంకో దాన్ని కానీ మనం ఇచ్చేసుకోగలిగితే మంచి జరుగుతుంది అన్న ఒక అభిప్రాయం ఈరోజు ఏర్పడింది. దానికి తగ్గట్లుగా గత రెండు మూడేళ్లుగా భారత్ చైనాల మధ్య జరుగుతున్న పరిణామాలన్నిటికీ కొనసాగింపుగా ఈరోజు చైనా విదేశాంగ శాఖ మంత్రి భారతదేశానికి వచ్చారు. వచ్చినప్పుడు పలు ఒప్పందాలు జరిగాయి. మీరు చెప్పినట్లు బోర్డర్ టాక్స్ ఒకటి. ఆ బోర్డర్ టాక్స్లో ఎప్పటి నుంచో భారతదేశం కోరుతూ ఉంది, ముందు వాస్తవాధీన లేఖ ఏదైతే ఉందో, line of actual control ఏదైతే ఉందో దాన్ని మనం డిఫైన్ చేస్తాం.
control
ఆ డిఫైన్ చేసిన తర్వాత నీ పర్సెప్షన్ ఏంది, నా పర్సెప్షన్ ఏంది, నువ్వు ఇవ్వు. ఇచ్చిన తర్వాత దాంట్లో ఉన్న విభేదాలని పరిష్కరించుకొని మనము ఒక ఏకాభిప్రాయానికి ఆ లైన్ మీద రావడానికి ఉంటుంది. ఆ తర్వాత ఆ లైన్నే మనం బోర్డర్ అనుకోవాలన్నా, లేదా మన పర్సెప్షన్ని బట్టి కొంత ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో కొంత నా భూభాగం నువ్వు వదులుకోవడము, నీ భూభాగం నేను వదులుకోవడం, ఇట్లా ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఈ సమస్యకి శాశ్వత పరిష్కారం మనం చేకూర్చే అవకాశం ఉంటుంది అన్నది భారతదేశం ఎప్పటి నుంచో చెప్తోంది. ఈరోజు దాని మీద ఒక వర్కింగ్ గ్రూపు క్రియాశీలకంగా పనిచేయాలి అని చెప్పి నిర్ణయించారు.
రెండు అవును
బోర్డర్ లైన్ వర్కింగ్ గ్రూప్ ఏదైతే ఉందో.
అవును రెండు గ్రూప్స్.
రెండవ వర్కింగ్ గ్రూపు ఇప్పుడు గల్వాన్ లాంటి సంఘటనలు, అట్లనే అరుణాచల్ ప్రదేశ్లో కూడా కొన్ని ఇటువంటి సైన్యం ముఖాముఖి వచ్చిన సంఘటనలు, ఘర్షణ పడిన సంఘటనలు భవిష్యత్తులో తలెత్తకుండా దానివల్ల ఉద్రిక్తతలు ఏవైతే ఏర్పడుతున్నాయో వాటిల్ని తగ్గించే విధంగా ఒక కమిటీ ఏర్పాటు చేసుకోవాలన్నది రెండవది. వీటికన్నా కూడా కీలకమైన ఇంకొక అంశం, గతంలో మూసివేసిన ఈ ట్రేడ్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో నాతులా కావచ్చు, ఈ వీటిల్ని మళ్ళా రీఓపెన్ చేసి నార్మల్సీ రెస్టోర్ చేయాలని.
అవును
అంటే దాని అర్థం ఈరోజు సాధారణంగా చైనా భారత్ల మధ్య వాణిజ్యం కొంత సాధారణ పరిస్థితికి వచ్చే అవకాశం ఉంటుంది. టిబెట్కి వెళ్ళే, అదే మానస సరోవర్ వెళ్ళే యాత్రికుల సంఖ్య పెరగడానికి అవకాశం ఉంటుంది. ఆ సంఖ్యను పెంచడానికి కూడా వాళ్ళు అంగీకరించారు. ఇవన్నీ ఒక రకంగా ఒక పాజిటివ్ డెవలప్మెంట్. అలానే చైనా రేర్ ఎర్త్ మినరల్స్ భారత్కి ఇస్తానని అంగీకరించడము, వీసాలు ఇస్తానని చెప్పడము, మార్చడం, విమానాలు నేరుగా డైరెక్ట్ ఫ్లైట్స్ ఇంతవరకు లేవు.
వీసా రూల్స్ కూడా కొంత సింప్లిఫై చేశారు.
ఈ మధ్యకాలంలో గల్వాన్ తర్వాత వాటిల్ని మనం ఆఫ్ చేశాం. ఇప్పుడు చైనా వెళ్ళాలి అని అంటే హాంకాంగ్ వెళ్ళి హాంకాంగ్ నుంచి వెళ్ళడమో లేదా వేరే చోటకి వెళ్ళి వెళ్ళడమో జరిగేది. ఈరోజు డైరెక్ట్ ఫ్లైట్స్ రెజ్యూమ్ చేయమండం, ఇవన్నీ కూడా గల్వాన్కి ముందు ఏ పరిస్థితి అయితే ఉందో ఆ పరిస్థితికి అంశాలని తీసుకొచ్చే ప్రయత్నం. ఆ తర్వాత నెమ్మదిగా వాణిజ్యపరమైన అంశాల్లో ఉన్న విభేదాలు ఎలా తొలగించుకోవాలి. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన అంశం, ఈరోజు ఈ చైనా భారత్లు రెండు డబ్ల్యూటీఓని కూడా స్ట్రెంగ్తన్ చెయ్యాలి అన్న ఒక పిలుపునిచ్చాయి. డబ్ల్యూటీఓని america లెక్క చేయట్లేదు.
చేయట్లేదు, అవును,
డబ్ల్యూటీఓని పెట్టిందే america. ఈరోజు trump వచ్చిన తర్వాత డబ్ల్యూటీతో నాకు సంబంధం లేదు, ఎందుకంటే డబ్ల్యూటీఓ నిబంధనల ప్రకారం నువ్వు ఇష్టం వచ్చిన టారిఫ్లు వేయడానికి లేదు. సో trump నేను డబ్ల్యూటీఓని లెక్క చేయను అన్నాడు.
లెక్క చేయనట్టు.
సో అది మంచిది కాదు, డబ్ల్యూటీఓని మనం స్ట్రెంగ్తన్ చేయాలి, దానివల్ల మల్టీలేటరల్ ఫోరమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్ని మనం స్ట్రెంగ్తన్ చేయాలి అని కూడా ఈరోజు రెండు దేశాల విదేశాంగ శాఖ మంత్రుల మధ్య చర్చల్లో ఒక అభిప్రాయానికి వచ్చినట్లు, అదే అభిప్రాయాన్ని దేశాధ్యక్ష భారతదేశ ప్రధానితో కూడా ఆయన పంచుకున్నట్లు మనకి అందుతున్న సమాచారం. ఇవన్నీ కూడా కొన్ని మంచి పరిణామాలు. భారత్కి చైనాలకి మధ్యలో ఉన్న ఏదైతే శత్రుపూరిత వాతావరణం ఉందో, ముఖ్యంగా సరిహద్దుకు సంబంధించి గతంలో మనం రెండు యుద్ధాలు చేసాం, అవి ఒక్కసారిగా పోవు, అపోహలు ఉంటాయి. కానీ ఇంకొక అంశం ఇక్కడ ఈ మొత్తం వ్యవహారంలో మనం చూస్తే, ఏవైతే మనం ఈ అపోహలు ఎందుకు వస్తున్నాయి, ఎందుకు ఉంటాయి అన్నదానికి, ఈయన చైనా విదేశాంగ శాఖ మంత్రి భారతదేశం నుంచి నేరుగా ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళాడు.
ట్రైలేటరల్ డిస్కషన్స్
అక్కడ మొట్టమొదటిసారి పాకిస్తాన్ తాలిబాన్ల మధ్యలో చర్చలు నిర్వహించడానికి ఈయన మధ్యవర్తిత్వంగా వ్యవహరించడానికి వెళ్ళాడు.
అది ఇక్కడి నుంచి వెళ్ళడం అనేది కొంత
ఇక్కడి నుంచి వెళ్ళడం. సో ఈరోజు ఈ మూడిటి కలయిక మనకి కొంత ఇబ్బందికరమైన పరిణామంగా భారతదేశంలో ఉన్న స్ట్రాటజిక్ అఫైర్స్ నిపుణులు అభిప్రాయపడే అంశం. సో ఈ చైనా వ్యవహార శైలి ఏదైతే ఉందో, ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ అప్పుడు కూడా చైనా కొంత బహిరంగంగానే పాకిస్తాన్కు మద్దతు ప్రకటించింది.
అవును
సో ఇవి కొన్ని అపోహలు ఉంటాయి. ఆ అపోహలు ఉన్నప్పటికీ కూడా మనం మిగతా అంశాలలో కొంత ముందడుగు వేయగలిగితే ఈ అపోహలను కూడా దూరం చేసుకోవచ్చు అన్న ఒక అభిప్రాయానికి ఈరోజు రెండు దేశాల నాయకత్వాలు వచ్చినట్లు మనకు కనిపిస్తోంది. మరి ఆ దిశగా నిజంగా వెళ్తాయా ఈ అపోహల్ని దూరం చేసుకుంటే? ఎందుకంటే ఏ దేశానికి ఆ దేశం ప్రయోజనాలు ముఖ్యం.
అవును
చైనా తాలిబాన్తో మంచి సంబంధాలు పెట్టుకుంటే మనకు వచ్చే అభ్యంతరం ఏం లేదు.
అవును తాలిబాన్లు మనకు కూడా వ్యతిరేకం ఏం కాదు, పాకిస్తాన్ మాత్రం
కానీ ఆ మంచి సంబంధాల్ని ఆ మంచి సంబంధాల్ని భారత్కు వ్యతిరేకంగా చేయొద్దు. చైనా పాకిస్తాన్ కలిసి నడిస్తే మనకేం ఇబ్బంది లేదు, కానీ చైనా పాకిస్తాన్ మిత్రత్వం భారతదేశానికి శత్రుత్వంగా మారకూడదు,
పాకిస్తాన్ని అడ్డుగా పెట్టుకొని పాకిస్తాన్ భుజాల మీద తుపాకీ పెట్టి మనల్ని పేలుస్తానంటే అది మనకు ప్రమాదం.
మనల్ని కాల్చకూడదు. ఇది ఈ ఈ అంశాల మీద కూడా భవిష్యత్తులో చర్చలు జరిగి చైనా తన వైఖరిని ప్రకటించగలిగితే ఈ అపోహలు కూడా తీరిపోతే అప్పుడు రెండు దేశాలు ఒక మంచి మిత్ర దేశాలుగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. గ్లోబల్ సౌత్లో ముఖ్యంగా బ్రిక్స్ దేశాల కూటమిని బలపరచడానికి అవకాశం ఉంటుంది. ఈ అంశాలు ఈరోజు ఒక రకంగా చూస్తే కొన్ని అడుగులు ముందుకు పడతాయి, ఒక అడుగు వెనక్కి పడింది ఆయన ట్రైలేటరల్ మీటింగ్కి వెళ్ళడం వల్ల. అది చైనా ఒక్కసారిగా అన్ని అడుగులు ముందుకు వేయదనే విషయం మనకి తెలుసు.
తెలుసు.
అందువల్ల ఈ ఇది రాబోయే రోజుల్లో ఇప్పుడు భారతదేశ ప్రధాని చైనా వెళ్తున్నాడు, చైనా అధ్యక్షుడితో సమావేశం కూడా ఖరారైంది. ఆ ఖరారైన విషయాన్ని చైనా విదేశాంగ శాఖ మంత్రే స్వయంగా వెల్లడించాడు.
అవును
సో కొన్ని అపోహలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకాస్త క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ చర్చలు కొనసాగుతూ ఉంటే రెండు దేశాలకి మంచిదే.
అవును.
సరిహద్దుల్లో ఉద్రిక్తతలుండి వాణిజ్యాన్ని ఆపుకొని ఇబ్బందులు పడి నష్టపోయేదానికన్నా మాట్లాడుకోవడం మంచిది.
మన అవసరం భారత్ అవసరం చైనాకు ఉంది, చైనా అవసరం మనకు కూడా ఉంది.
చైనా అవసరం భారత్కు ఉంది, ఈ రెండు చేయాలి.
విన్ విన్, రెండు రెండు వైపులా ఉన్నాయి.
ఈరోజు trump చూపిస్తున్న వైఖరి ఏదైతే ఉందో, యూనిలేటరల్లీ వరల్డ్ ఆర్డర్ని ఆయన ప్రభావితం చేసే ప్రయత్నం ఏదైతే చేస్తున్నాడో దాన్ని అటు చైనా ఒప్పుకోవట్లేదు, ఇటు భారత్ ఒప్పుకోవట్లేదు. సో ఒక రకంగా చూస్తే రాబోయే రెండు మూడు సంవత్సరాలు trump ఉన్నంత వరకైనా భారత్ చైనాలో కొన్ని శత్రుత్వాల్ని పక్కన పెట్టుకొని ఈ మల్టీపోలార్ వరల్డ్ ఏదైతే ఉందో దాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తాము, ఆ దిశగా వెళ్ళాలి అనే ప్రయత్నం ఈసారి జరిగిందే అన్నది మనం అర్థం చేసుకోవాల్సిన విషయం.
పక్కన పెట్టి
ఒకవేళ ఆ ప్రయత్నం కానీ ముందడుగు వెళ్తే భవిష్యత్తులో బ్రిక్స్ దేశాల కూటమి లేదా ఈ గ్లోబల్ సౌత్లో భారతదేశం ఒక కీలకమైన దేశంగా ఎదిగే అవకాశం ఉంది. ఎందుకంటే చైనాకు కూడా తెలుసు, చైనా చాలా దేశాలతో నేరుగా మాట్లాడలేదు, భారతదేశానికి అటువంటి ఇబ్బందులు లేవు. భారతదేశం ఈరోజు trump కూడా మాట్లాడితే నాకు భారతదేశం మిత్రదేశమే అయినా కూడా రష్యాతో స్నేహం చేస్తున్న కారణంగా నేను భారతదేశంతో ప్యూటిన్కి ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు.
ఏవో కొన్ని తాత్కాలికమైన ఇది ఉండవచ్చు america తో కూడా. అందువల్ల ఏంటంటే రెండు కూటములతో మాట్లాడగలిగిన సత్తా, దౌత్యాన్ని చేయగలిగిన సమర్థత భారతదేశానికే ఉంది, చైనాకి లేదు. ఎందుకంటే చైనా ఎంత లేదన్నా కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలోని దేశం, దాన్ని రష్యా కూడా పూర్తిగా అంగీకరించకపోవచ్చు కొన్ని సందర్భాల్లో.
అవును
అందుచేత ఏంటంటే గ్లోబల్ సౌత్లో భారతదేశం యాక్సెప్టబుల్ నేషన్గా, ఇటు బ్రెజిల్కి కావచ్చు, సౌత్ ఆఫ్రికా, ఇవన్నీ డెమోక్రసీస్ మళ్ళా.
అవును.
సో యాక్సెప్టబుల్ నేషన్గా భారతదేశం అగ్రదేశంగా ఎదగడానికి కూడా అవకాశం ఉంది.
ఇప్పుడు ఎంతసేపు నుంచి మనం డిస్కస్ చేస్తున్నటువంటి విషయాలు, పరిణామాలు, బ్రిక్స్ బలపడము, భారత్ చైనా దగ్గర కావడము, అన్ని విధాలుగా రష్యా కూడా మనకి మొదటి నుంచి ఉన్నది. రష్యా అటు చైనాకి దగ్గరగానే ఉంది, భారత్ దగ్గరగా ఉంది. లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే చైనా భారత్ అనేది కాస్త దగ్గర అవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉండడము, ప్రధానమంత్రి మోదీ గారు అక్కడికి వెళ్ళడము, బ్రిక్స్ బలపడుతూ అంటే బ్రిక్స్లో కొన్ని కొత్త సభ్య దేశాలను కూడా తీసుకుంటున్నారని విన్నాను, వార్తలు చూశాను.
ఈ పరిణామాలను america ఎలా చూస్తుంది, ఎస్పెషల్లీ ముఖ్యంగా trump ఎలా చూస్తున్నాడు?
trump చాలా కోపం ఉంది కదా,
చాలా కోపం ఉంది, చాలా ఫ్రస్ట్రేటెడ్గా ఉన్నాడు.
చాలా బ్రిక్స్ వ్యవహారంలో trump తన అసహనాన్ని చాలా సందర్భాల్లో వ్యక్తం చేశాడు.
మీడియా ముందే
మీరు డాలర్ని ఛాలెంజ్ చేస్తే ఊరుకోను, మీరు మా వాణిజ్యాన్ని దెబ్బకొట్టాలంటే ఊరుకోను, మీరు డాలర్ని కరెన్సీగా కాకుండా వేరే కరెన్సీని ట్రేడ్కి వాడితే అది కూడా ఊరుకోను, మీరు america america డాలర్ యొక్క పతనాన్ని చూడాలనుకుంటే మాత్రం అంగీకరించే ప్రసక్తి లేదు అనేది trump మొట్టమొదటిని చెప్తోంది.
బ్రిక్స్ కరెన్సీ.
అందుకనే బ్రిక్స్ దేశాలను ఆయన ఒక రకంగా శత్రు దేశాలుగానే పరిగణిస్తున్నాడు. ఆయన ఏమి మిత్ర దేశాలు. ఒక భారత్ విషయంలోనే trump అటు ఇటు అటు ఇటు మాట్లాడు, బ్రెజిల్ మీద గట్టిగానే విరుచుకుపడ్డాడు. సౌత్ ఆఫ్రికా అధ్యక్షుడిని అయితే వైట్ హౌస్లోనే ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశాడు.
అవును,
సరే, ప్యూటిన్తో ఏం జరుగుతుందో మనకు తెలుసు, చైనాతో ఏం జరుగు, ఒక భారత్ విషయంలోనే trump అటు ఇటు ఉన్నాడు తప్ప మిగతా దేశాలన్నింటినీ శత్రు దేశాలుగానే ఆయన పరిగణించి వ్యవహార శైలి నడుపుతున్నాడు. అందువల్ల ఏంటంటే ఈ trump ఏదైతే చర్యలు తీసుకుంటున్నాడో, ఆయన అసహనాన్ని ఏదైతే వెల్లబుస్తున్నాడో అదే స్పష్టంగా చెప్తోంది, రేపు బ్రిక్స్ ఎదిగితే america యొక్క ఆర్థిక ఆధిపత్యానికి దెబ్బ పడుతుంది.
డాలర్ డామినెన్స్.
డాలర్ ముఖ్యంగా అదే ఆర్థిక ఆధిపత్యం, డాలర్ ఆధిపత్యానికి దెబ్బ పడుతుంది అన్న విషయం america ఎప్పుడో గ్రహించింది. గ్రహించే ఈ బ్రిక్స్ కూటమికి వ్యతిరేకంగా రకరకాల ఇబ్బందులు పెట్టాలని america ప్రయత్నిస్తోంది. trump దాన్ని బహిరంగంగానే వ్యక్తం చేస్తున్నాడు. గతంలో డెమోక్రటిక్ పార్టీ వాళ్ళు బహిరంగంగా వ్యక్తం చేసేవాళ్ళు కాదు, వెనక నుంచి కొంత ఇబ్బంది, ఇప్పుడు బంగ్లాదేశ్లో మనల్ని ఇబ్బంది పెట్టినట్టు, అటు రకరకాల ఇప్పుడు రష్యాని యుక్రెయిన్తో ఇబ్బంది పెట్టినట్లు ఇలా ఇబ్బంది పెట్టేవాళ్ళు తప్ప, trump ఏంటంటే ఓపెన్ మైండెడ్ పర్సన్, తను చెప్పాలనుకున్నది మాట్లాడతాడు.
అవును, ఏముంటుంది మాట
ఆయన కోపం ఉంది, అసహనం ఉంది, స్పష్టంగా వ్యక్తపరుస్తున్నాడు. ఆ విషయాన్ని ఈ దేశాలు కూడా అర్థం చేసుకున్నాయి. ఈ దేశాలు కూడా దీన్ని ఎలా సాల్వ్ చేయాలనే దిశగా, ఎందుకంటే ఈ దేశాలకు కూడా america తో శత్రుత్వం అవసరం లేదు, కానీ trump ని ఎలా మనం హ్యాండిల్ చేయాలి అన్న దాంట్లో ఒక అభిప్రాయానికి వచ్చే ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు.
హ్యాండిల్ చేయాలి.
ఒక రకంగా అలా అభిప్రాయానికి వస్తే trump కూడా అర్థం చేసుకుంటాడు. ఇప్పుడు నేను ఎక్కువ మాట్లాడితే ఇప్పుడు అందరూ కలిసి నాతో నన్ను హ్యాండిల్ చేయి. ఇప్పుడు మొన్న జెలెన్స్కీ వెళ్ళిన america పర్యటన వెళ్ళేటప్పుడు యూరోపియన్ దేశాల నుంచి ఫ్రాన్స్ అధ్యక్షుడు, బ్రిటన్ ప్రధాని, ఇటలీ ప్రధాని అందరినీ వేసుకొని వెళ్ళాడు. ఎందుకంటే trump ని ఒక్కడు హ్యాండిల్ చేయలేడన్న విషయం ఈరోజు అందరికీ అర్థమైంది.
అవును,
trump ని హ్యాండిల్ చేయాలంటే మనం కలిసికట్టుగా ఆయనతో మాట్లాడాలి, అప్పుడే trump కాస్త కంట్రోల్లో ఉంటాడు అన్నది అటు పాశ్చాత్య దేశాలకే అర్థమైంది, బ్రిక్స్ దేశాలకే అర్థమవుతుంది.
ఉండాలి. అవును,
సో ఆ విషయంలో గట్టిగా ఉండే ప్రయత్నం ఈ దేశాలన్నీ చేస్తాయి. ఇలా ఏకం చేస్తున్నది trump ఒక రకంగా మాట్లాడితే ఆయన వ్యవహార శైలితో వీళ్ళందరినీ అటు పాశ్చాత్య దేశ యూరోపియన్ దేశాలన్నింటినీ ఒక చోటకి చేర్చగలిగాడు, ఇటు బ్రిక్స్ దేశాలని ఒక చోటకి చేర్చుతున్నాడు.
వీళ్ళందరినీ కలుపుతున్నాడు.
మరి ఏం జరుగుతుంది అన్నది వీళ్ళు ఏం అనేది చూడాలి,
వీడు మాట మాట వినేలా లేదు, ఈ ఈ టెంపర్తనం తగ్గించాలంటే తప్పదు. మనకు కొన్ని డిఫరెన్సెస్ ఉన్నా కూడా మనం కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అయ్యి ఒక వేదిక మీదకి రావాలనే అవసరం ఈ దేశాలన్నీ కూడా గుర్తించాయి.
గుర్తిస్తున్నాయి. ఇప్పుడు జెలెన్స్కీతో పాటు యూరోపియన్ దేశాలన్నీ పోయాయి. ఎందుకంటే జెలెన్స్కీ పోతే ఒక్కడిని ఇచ్చేసేసి trump ఇష్టం వచ్చినట్టు నడుపుతాడన్న విషయం వీళ్ళకి అర్థమైపోయింది.
అర్థమైపోయింది. అవును
అందువల్ల యూరోపియన్ దేశాలన్నీ వెళ్ళేసరికి trump కూడా కొద్దిగా ఆలోచించి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది, మేము సెక్యూరిటీ అష్యూరెన్సెస్ విషయంలో.
అవును
సో trump తో ఈరోజు మనం డీల్ చేయాలి అని అంటే మనం కలిసి కట్టుగా ఆయన్ని ఎదుర్కోవాలి. ఎందుకంటే మనం ఇన్ని రోజులు ఒక సంస్థని కొన్ని లక్ష్యాలతో, ఎందుకంటే ఒక్క దేశం యొక్క ఆధిపత్యం సరికాదనే బ్రిక్స్ ఏర్పడింది.
కరెక్ట్.
సో దాన్ని ఈరోజు మనం trump కారణంగా విచ్ఛిన్నం చేయకూడదు. ఎందుకంటే ఒక ఆల్టర్నేటివ్ మల్టీపోలర్ వరల్డ్ ఉంటేనే అది ప్రపంచానికి మంచిది, ముఖ్యంగా ముఖ్యంగా ఈ గ్లోబల్ సౌత్ దేశాలకు మంచిది అన్న అభిప్రాయం కారణంగానే బ్రిక్స్ వచ్చింది, భారత్ బ్రిక్స్లో ఇనిషియేటివ్ తీసుకుంది.
జైశంకర్ గారు అదే అన్నారు యాక్చువల్గా.
సో ఈరోజు trump కారణంగా దెబ్బ తినకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా భారతదేశం మీద ఉంటుంది. భారతదేశమే కాదు, దక్షిణాఫ్రికా, బ్రెజిల్ కానీ రష్యా, చైనాల మీద ఉంటుంది. సో trump తీసుకుంటున్న చర్యలు ఈరోజు ఒక రకంగా ఆయన అసహనంతో చేస్తున్న పనులన్నీ కూడా వీళ్ళందరినీ ఒక చోటకి చేర్చగలుగుతున్నాయి. డిఫరెన్సెస్ పక్కన పెట్టమని మరీ ఒక చోటకి చేరండి, కలిసి మాట్లాడుకోండి, ప్రయోజనాలు ఉంటాయి అనేది అప్పుడే trump మీ మాట వింటాడు అనేది ఇక్కడ జరుగుతున్న అంశం కాబట్టి. సో ఒక రకంగా trump ఈరోజు ప్రపంచ రాజకీయ చిత్రపటాల్లో నిన్న మొన్నటి దాకా ఉన్న గందరగోళాన్ని ఆయన ఒకసారిగా ఒక క్లారిటీకి తీసుకొస్తున్నాడనే చెప్పాలి మనం.
పరిస్థితులు మార్చేసి తన ప్రమేయంలో అంటే అన్ఇంటెన్షనల్గా, తన ఇంటెన్షన్ వేరు కానీ ఇక్కడ జరుగుతున్నది వేరు.
అన్ఇంటెన్షనల్గా ఆయన దేశాన్ని ఆయన ప్రయోజనాలు కాపాడుకునే ప్రయత్నంలో ముక్కుసూటిగా ఏదైతే వ్యవహరిస్తున్నాడో దానివల్ల అన్ని దేశాలు కూడా ఒక రకంగా ఈయన్ని హ్యాండిల్ చేయాలి అని అంటే మనం ఒక్కళ్ళ వల్ల కాదు, అందరం కలిస్తే కానీ ఈయన కంట్రోల్ కాడు అన్న అభిప్రాయానికి నెమ్మదిగా అందరూ వస్తున్నారు.
ఈ ట్రయో సార్ జరగాలి.
ఇంకొక మూడేళ్లు జరగాలి ఇది.
ఈ ట్రయో బేసిక్గా ఇప్పుడు లాస్ట్ టెన్ లెవెన్ ఇయర్స్లో ప్రధాని మోదీ గారు కానీ, అజిత్ దోవల్ గారు కానీ, జైశంకర్ కానీ, ఈ కాంబినేషన్ ఇలాంటి చాలా జటిలమైనటువంటి సమస్యలు ఉన్నాయి మనకి. చైనాతో కానీ, పాకిస్తాన్తో కానీ, america తో కానీ సమస్యలు ఉన్నాయి. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే వీళ్ళ ఇనిషియేటివ్ కానీ హ్యాండిల్ చేస్తున్నటువంటి విధానం గతంలో ఇలాంటి పరిస్థితి ఉండేది కాదు. ఈ ఈ క్రెడిట్ వీళ్ళకి ఇవ్వాల్సిందే అనిపిస్తుంది డెఫినెట్లీ.
ఇప్పుడు గతంలో మనం చాలా సందర్భాల్లో చూసాం, ప్రభుత్వాలు ఒకటి చెప్పేది ఇంకొకటి జరిగేది. ఏవో కొన్ని అంశాలను పక్కన పెట్టి, బంగ్లాదేశ్ యుద్ధ సమయంలో కావచ్చు, లేదా america మన మీద శాంక్షన్లు, అణుబాంబు పేల్చిన తర్వాత పెట్టిన శాంక్షన్లు, ఇట్లాంటి ఒకటి రెండు విషయాల్ని మనం పక్కన పెట్టేస్తే గత పన్నెండు సంవత్సరాలుగా మనం పదకొండు పన్నెండు సంవత్సరాలుగా తీసుకుంటే భారతదేశాంగ భారతదేశ విదేశాంగ నీతి, దౌత్య నీతి ఏదైతే అంటారో అది ఒక స్పష్టమైన విధానంతో ముందుకెళ్తాం.
ఆ స్పష్టమైన విధానాన్ని ముందుకు తీసుకెళ్లే దిశగా నరేంద్ర మోడీ గారు, అజిత్ దోవల్ గారు ఒక ఫౌండేషన్ వేశారు. అది రాజకీయ అంశాలు కావచ్చు, వాణిజ్యపరమైన అంశాలు కావచ్చు, లేదా ఈ స్ట్రాటజిక్ ఇష్యూస్ కావచ్చు, పాకిస్తాన్తో కానీ చైనాతో కానీ మనం ఎలా డీల్ చేయాలి, మన దేశ ప్రయోజనాల్ని మనం కాపాడుకుంటూ వీళ్ళందరితో మనం గట్టిగా పనిచేయాలి. అంతేగాని ఏదో ఒత్తిడి వచ్చింది కదా అని గందరగోళ పడిపోయి బెంబేలు పడిపోయి మనం డీల్ చేయాల్సిన అవసరం లేదు. మన దేశ ప్రయోజనాలు మనకు ముఖ్యం, దాన్ని కాపాడుకుంటూ అది ఎంత పెద్ద దేశమైనా ఆ దిశగానే వాళ్లతో మనం పనిచేయాలి. ఎవరితో మనకి శత్రుత్వం అవసరం లేదు.
బ్యాలెన్స్డ్గా ఉందాం.
బ్యాలెన్స్. ఈ డాక్టరీన్ని జయశంకర్ గారు వచ్చిన తర్వాత, ఎందుకంటే జయశంకర్ గారు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు డిప్లొమాటిక్ కోర్లో పనిచేసిన వ్యక్తి, ఆయనకు అన్ని విషయాలు తెలుసు, మొత్తం విదేశాంగ శాఖ ఎలా పనిచేస్తుంది తెలుసు, ఆ శాఖ యొక్క శాఖ యొక్క బలాలు తెలుసు, బలహీనతలు తెలిసిన వ్యక్తి. సో ఆయన కూడా ఈ వీళ్ళిద్దరితో జాయిన్ అయిన తర్వాత ముఖ్యంగా దౌత్యపరమైన అంశాలు, అజిత్ దోవల్ గారు is a master in strategic issues. So strategic ఇష్యూస్లో మనం ఇప్పుడు అది పాకిస్తాన్తో కావచ్చు, తీవ్రవాదులకు సంబంధించి కావచ్చు, జమ్మూ కాశ్మీర్ ఇష్యూ కావచ్చు, చైనాకి సంబంధించి కావచ్చు, ఆయన చక్కగా హ్యాండిల్ చేసుకుంటున్నాడు. ఆయన యొక్క సమర్థత, నిజాయితీని ఎవ్వడూ కూడా క్వశ్చన్ చేసే పరిస్థితుల్లో లేడు. ఎందుకంటే ఆయన కాంగ్రెస్ హయాంలోనూ పనిచేశాడు, పాకిస్తాన్లో ఆయన గూఢాచారిగా చాలా కాలం తన ప్రాణాలని సైతం లెక్క చేయకుండా పనిచేశాడు. ఆయన హానెస్టీని ఇందిరాగాంధీ దగ్గర నుంచి అందరూ గుర్తించారు, వాడుకున్నారు కూడా. అందువల్ల ఆ అంశాలలో ఆయనకున్న ఏదైతే నిబద్ధత ఉందో దాన్ని ఎవడు క్వశ్చన్ చేయలేడు. నరేంద్ర మోడీ గారు దాన్ని చక్కగా వినియోగించుకున్నాడు.
ఉపయోగించుకున్నారు.
జైశంకర్ విషయంలో కూడా, జైశంకర్ కాంగ్రెస్ హయాంలో చైనా విదే రాయబారిగా చాలా కాలం పనిచేశాడు. Longest serving China ambassador, Indian ambassador to China. So అందువల్ల జయశంకర్ కూడా ఎవరు ప్రశ్నించలేరు ఆయన నిబద్ధతను కానీ, ఆయన యొక్క హానెస్టీని కానీ, ఆయన యొక్క సిన్సియారిటీని కానీ, దేశభక్తిని కానీ. సో నిజాయితీ కలిగి నిబద్ధతతో భారతదేశ ప్రయోజనాలే ముఖ్యం అనుకునే వీళ్ళు వీళ్ళు రాజకీయ అను రాజకీయ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు కాదు.
కాదు,
వాళ్ళకి దేశ ప్రయోజనాలే ముఖ్యం, వాటి కోసమే వాళ్ళు జీవితాంతం పనిచేశారు. అటువంటి వ్యక్తుల్ని ఎంపిక చేసుకుని వాళ్ళని కొంత స్వేచ్ఛగా ఫ్రీ హ్యాండ్ పనిచేసుకునే అవకాశం నరేంద్ర మోడీ గారు కల్పించడం ఈరోజు మనకి రిజల్ట్స్ కనిపిస్తున్నాయి.
స్పష్టంగా కనిపిస్తుంది.
ఒక ప్రొఫెషనల్ హ్యాండ్ ఏదైతే ఉందో ఆ హ్యాండ్కి మీరు కొంత గట్టిగా నిలబడి స్వేచ్ఛ ఇస్తే ఎటువంటి రిజల్ట్స్ వస్తాయి.
అన్నది మనకి ఈరోజు స్పష్టంగా కనిపిస్తోంది.
దాని పరిణామాలు ఇవన్నీ కూడా మనం
అందులో హానెస్టీతో పనిచేసేవాళ్ళు ఒక్కళ్ళ మీద ఈరోజు వరకు అవినీతి ఆరోపణలు లేవు, వాళ్ళు పనిచేస్తున్నారు, వాళ్ళని నువ్వు శంకించే పరిస్థితులు కూడా లేవు. అటువంటి వ్యక్తులు ఈరోజు నరేంద్ర మోడీ గారికి దొరకడం, నరేంద్ర మోడీ గారు వాళ్ళని నమ్మడం, వాళ్ళ ముగ్గురు కలిసి ముందుకు వెళ్ళడం. ఎందుకంటే వాళ్ళు పనిచేయాలి అని అంటే వాళ్ళ నాయకుడు కూడా బలంగా మద్దతు ఇవ్వాలి. సో మా నాయకుడు బలంగా మద్దతు ఇస్తాడన్న విశ్వాసం నాకుంటే నేను కూడా ఎక్కడైనా దూకి కత్తి యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉంటాను, Risk తీసుకోవడానికి సిద్ధంగా ఉంటాను.
free hand.
రిస్క్ తీసుకున్నా ఒకవేళ ఇబ్బంది వచ్చినా నా నాయకుడు నన్ను కాపాడుతాడన్న నమ్మకం ఉంటే. సో అటువంటి పరిస్థితి నరేంద్ర మోడీ గారు సృష్టించినప్పుడు మీకు ప్రొఫెషనల్ హ్యాండ్స్ ఫ్రీ హ్యాండ్తో రిజల్ట్ ఓరియంటెడ్గా పనిచేస్తాయి. ఎందుకంటే వాళ్ళు గతంలో పనిచేశారు, ఇప్పుడు పనిచేస్తారు. ఇంకా స్వేచ్ఛగా పనిచేసినప్పుడు ఆ రిజల్ట్స్ ఇంకా ఎక్కువ వస్తాయి. సో ఒక రకంగా భారతదేశ ప్రభుత్వ అడ్మినిస్ట్రే గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్లో ఒక రిటైర్డ్ ఆఫీసర్ని తీసుకొని వచ్చి విదేశాంగ మంత్రిని చేసి, ఒక రిటైర్డ్ ఆఫీసర్ని నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్గా పెట్టుకొని ఎంతో అనుభవం ఉన్న వ్యక్తికి వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చి మొత్తం చేయడం అనేది ఈరోజు భారతదేశం, ఈరోజు రష్యా ఆపాలి, రష్యా ఆయిల్ని కొనద్దు అని trump అంటున్నాడు తప్ప మీరు కొంటే నేను మీ దుకాణం బంద్ చేస్తానని అనలేకపోతున్నాడు.
Correct, that credit goes to
ఆ విషయం భారతదేశానికి కూడా తెలుసు. అంటే వీళ్ళు తీసు అవలంబించిన వ్యూహాలు కానీ విధానాలు కానీ ఈరోజు అందరినీ ఒక రకంగా గందరగోళ పరిస్థితుల్లో నెట్టాయనే చెప్పచ్చు. భారతదేశ ప్రయోజనాలు మా ముక్కుసూటిగా ఉన్న విషయాన్ని చెప్పడం,
ఆ క్రెడిట్ ఇవ్వాల్సిందే. అది అలా గుర్తించి వాళ్ళని ఉపయోగించుకోవడం అనేది, వాళ్ళ అనుభవాన్ని ఉపయోగించుకోవడం అనేది పని చేస్తున్నారు పని చేస్తున్నారు
ఉపయోగించుకోవడం, వాళ్ళు కూడా అదే స్థాయిలో పనిచేయడం, ఈరోజు దేశ ప్రయోజనాలు కాపాడడంలో ఒక రకంగా it is a the credit goes to the leader.
Credit goes to the leader.
ఎంపిక చేసుకొని ఫ్రీ హ్యాండ్ ఇచ్చి పనిచేయమని చెప్పమని చెప్పమన్న లీడర్కి ఆ క్రెడిట్ ఖచ్చితంగా వెళ్తుంది.
ఏదైనా కూడా శుభ పరిణామం, ఇవన్నీ కూడా తాజాగా జరిగినటువంటి పరిణామాలు మన పర్స్పెక్టివ్లో, india పర్స్పెక్టివ్లో మంచి పరిణామాలుగానే మనం చూద్దాం. చూద్దాం రాబోయే ఈ షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ మీటింగ్లో ఇంకా ఎలాంటి చర్చలు జరుగుతాయి, దాని అవుట్కమ్ ఎలా ఉంటుందో అనేది కూడా మనం will discuss in future. Thank you very much Parthasarathi గారు, ధన్యవాదాలు.
Thank you.
మరి తాజాగా జరిగినటువంటి ఈ పరిణామాల పట్ల వాంగ్ యీ టూర్ కానీ, తర్వాత ప్రధానమంత్రి గారు వెళ్ళబోయేటువంటి ఈ చైనా టూర్ కానీ, దీనికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా మాకు తెలియజేయవచ్చు కామెంట్ సెక్షన్లో. అలాగే మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ నుంచి ఎలాంటి అంశాలను మీరు కోరుకుంటున్నారో కూడా మీరు తప్పకుండా మరియు కామెంట్స్ ద్వారా మాకు చెప్పొచ్చు. తప్పకుండా Subscribe చేసుకోండి nhtv nationalist hub ఛానల్స్ని. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.